జనసేన పార్టీ ఈ నెల 30వ తారీఖున విశాఖపట్నంలో ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసింది. ముఖ్యంగా జన సైనికులు, క్రియాశీల సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కూడా మాట్లాడి భవిష్యత్తు కార్యాచరణ ఏంటి అనేది నిర్ణయించడానికి పవన్ కళ్యాణ్ గారు ఈ నెల 30వ తారీఖున ఈ సభను ఏర్పాటు చేస్తున్నట్టుగా పార్టీ వర్గాలు చెప్తున్నాయి. అయితే ఎక్కువగా పార్టీ నిర్మాణం ఏంటి, భవిష్యత్తులో పొత్తు ధర్మం ఉంటుందా ఏంటి, ఇలాంటి విషయాల మీద పవన్ కళ్యాణ్ గారు బహిరంగంగా చెప్తారంటే అది అన్నీ జరిగే పనులు కాదు. కానీ ఈ మధ్యకాలంలో జరిగిన పరిణామాలన్నింటిలో దృష్టిలో పెట్టుకొని పవన్ కళ్యాణ్ గారు ఈ సభను అత్యవసరంగా ఏర్పాటు చేశారు అనేటటువంటి వాదనలు అయితే బయటకు వినబడుతున్నాయి. ముఖ్యంగా పార్టీ ఆవిర్భావం నుంచి కూడా అధికారంలోకి వచ్చినా కూడా చాలా అసంతృప్తితో కార్యకర్తలందరూ కూడా అసంతృప్తితో ఉన్నారు. ముఖ్యంగా పిఠాపురం సభ ఆవిర్భావ సభ దగ్గర నుంచి కూడా ఈ అసంతృప్తి బాగా పెరిగిపోయింది. ఎందుకంటే ఆ రోజు కూడా పవన్ కళ్యాణ్ గారు సభలో పూర్తిగా ఏమీ కార్యాచరణ ప్రకటించలేదు. వర్మ కర్మ అనేటటువంటి పిఠాపురం వర్మ మీద నాగబాబు గారు వ్యాఖ్యలు చేయడం, ఇటువంటివన్నీ కూడా కొంచెం దుమారం లేవడం, రాజకీయంగా చాలా రోజుల వరకు వర్మ గారితో పిఠాపురంలో కూడా చాలా ఇబ్బందులు ఎదురవడం, ఇలాంటివన్నీ కూడా జరిగాయి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ మధ్యకాలంలో ప్రశ్నించడం అనేది తగ్గిపోయింది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు పార్టీ గెలిచిన వెంటనే ఆయన అధికారము మనమే, ప్రతిపక్షం మనమే అని చెప్పినట్టుగా ఆచరణలో అది పెద్దగా కనిపించలేదు. గెలిచిన వెంటనే ముందుగా రైస్ మాఫియా ఏదైతే ఉందో దాని మీద కాకినాడ పోర్టు మీద ఆయన స్వయంగా పరిశీలించి సీజ్ the ship అని చెప్పారు. కానీ అది కూడా అంతంత మాత్రంగా అది ఏమైందో ఏంటో కూడా జనాలకి ఒక రకమైన సందేహం కూడా ఉన్నది. అదేవిధంగా సుగాలి ప్రీతి కానీ ఇటువంటి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఫుల్ఫిల్ చేయాలి. పవన్ కళ్యాణ్ గారు దాని మీద మాట్లాడడం లేదనేటటువంటి అసంతృప్తి కూడా ఇవాళ జన సైనికుల్లో ఉంది. జన సైనికులు కోరుకునేది పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించాలి, ప్రజల తరపున నిలబడాలి. అటువంటి నాయకత్వాన్నే ఇవాళ జన సైనికులు కోరుతున్నారు. రాష్ట్ర భవిష్యత్తు పవన్ కళ్యాణ్తోనే సాధ్యమవుతుంది. అందుకే ఆయన త్యాగాలకు సిద్ధపడ్డారు అనేటువంటి నమ్మకంతోనే ఇవాళ జన సైనికులు చాలా ఆయన మీద ఆశలు పెట్టుకున్నారు. అయితే అవి అంతంత మాత్రంగానే ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారికి తగినటువంటి గౌరవం ఇవ్వటం లేదనేటువంటి అసంతృప్తి కూడా చాలా ఎక్కువగా జన సైనికుల్లో కనబడుతుంది. ముఖ్యంగా తెలుగుదేశం ద్వితీయ శ్రేణి నాయకులతో, నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలతో కానీ ద్వితీయ శ్రేణి నాయకులతో కానీ పెద్దగా సఖ్యత ఉండటం లేదు. ఎందుకంటే రంగస్థల నాయకులు వీళ్ళందరూ కూడా ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఎప్పుడో తాతల తండ్రుల నుంచి రాజకీయాలు చేసిన ఉద్దండులు ఇవాళ గ్రామాల్లో తెలుగుదేశం వైసీపీ పార్టీలో ఉన్నారు. అటువంటి వారితో ఇవాళ ద్వితీయ ఇంకో కొత్త శ్రేణి నాయకత్వం డెవలప్ అయ్యి వాళ్ళతో సఖ్యతగా ఉండి వాళ్ళతో కోఆర్డినేషన్ చేసుకొని చేసేటటువంటి రాజకీయానికి ఇవాళ కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే ఇవన్నిటినీ కూడా రెండు పార్టీలు కూర్చొని మాట్లాడుకుని ఒక కోఆర్డినేషన్ కమిటీని వేసి గ్రామ స్థాయి నుండి చేస్తేనే తప్ప రేపు భవిష్యత్తులో వచ్చేటటువంటి స్థానిక ఎన్నికల్ని ఈ కూటమి తరపున అభ్యర్థులు నిలబెట్టి గెలవాలంటే ఆ కోఆర్డినేషన్ అనేది చాలా అవసరం. అందుకే అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా ఇటువంటి ముందడుగు వేశారనేటువంటి చర్చ అయితే జరుగుతూ ఉంది. ఒక పక్క, మరోపక్క బీజేపీ కూడా తన యొక్క పార్టీని బలోపేతం చేసుకోవడానికి ఆ పార్టీ అధ్యక్షుడిగా కొత్తగా నియమించినటువంటి మాధవ్ గారు ఏదైతే ఉన్నారో ఆయన నియమించిన వెంటనే కూడా ఆయన జిల్లాల పర్యటన మొదలు పెట్టడం, అలాగే అసంతృప్తులు ఎక్కడైనా ఇతర పార్టీలో ఉన్నటువంటి అసంతృప్తులను చేర్చుకోవడం, వారి పార్టీని బలోపేతం చేసుకోవడం, రాష్ట్ర కార్యవర్గాన్ని ప్రకటించడం, జిల్లా కార్యవర్గాన్ని ప్రకటించడం, చకచక ఆ పార్టీ కూడా చేసుకుని వెళ్ళిపోతుంది. కానీ అటువంటి వాటిలో ఈ జనసేన పార్టీ మాత్రం అటువంటి వాటికి కొంచెం టైం తీసుకుంటుంది. ఎందుకో కారణాలు అయితే తెలియటం లేదు. పార్టీ నిర్మాణంలో మాత్రం అధ్యక్షుడు దృష్టి పెట్టడం లేదు. ఎందుకో ఈ కారణాలు తెలియటం లేదు అనేటటువంటి అసంతృప్తి చాలా జన సైనికుల్లో ఉంది. సరే, రేపు 30వ తారీఖున ఎటువంటి కార్యాచరణ ప్రకటిస్తారనేటువంటి సందేహాలు కూడా ఉన్నాయి. అంటే కార్యాచరణ ప్రకటిస్తారా, కేవలం సందేహాలని నివృత్తి చేస్తారా అనేటటువంటి చాలా ప్రశ్నలు ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి కార్యాచరణ ప్రకటిస్తారు ఏంటి అనేది రేపు 30వ తారీఖున తేలబోతుంది. 30వ తారీఖున పవన్ కళ్యాణ్ గారు ప్రకటించినటువంటి కార్యాచరణ ద్వారా జనసేన పార్టీ భవిష్యత్తు ఏంటనేది మరోసారి చర్చిద్దాం.